పులి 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 బెబ్బులి వేటకొచ్చినది పెద్ద.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు మా డైరీ ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే టూ త్రీ వీడియో ఛానల్ వచ్చేసి కంటెంట్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ నొక్కుంటే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై చేయడం జరుగుతుంది. శ్రీకృష్ణ కార్న్ సైలేజ్ కంపెనీ మీద నేనైతే సప్లై అయితే చేయడం జరుగుతుంది. మన ప్లాంట్ లొకేషన్ అయితే ఏలూరు డిస్టిక్ పక్కన అయితే, ఏలూరు డిస్టిక్ ఫ్రెండ్స్. మన అయితే మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. అంటే మొక్కజొన్న సంబంధించిన సైలేజ్ ఫ్రెండ్స్. అంటే మొక్కజొన్న గడ్డి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మొక్కజొన్న అయితే పుష్పంగా ఉంటుంది. అందరికన్నా ఒక రూపాయి తక్కువే ఉంటుంది ఫ్రెండ్స్. మనం అయితే ఈ రోజు అయితే మనం వచ్చేసి 2 టన్నులు నూజివీడికి అయితే, నూజివీడు పక్కన ఆగిరిపల్లికి అయితే పంపించడం జరిగింది. వచ్చేసి మనం వన్ వీక్ బ్యాక్ మనం ఒక 10 టన్స్ వరంగల్కి పంపించాం. మళ్ళీ 2 డేస్ తర్వాత ఒక 10 టన్స్ మళ్ళీ వరంగల్కి అయితే పంపించడం జరుగుతుంది. అందరికన్నా ఒక రూపాయి తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక మెషిన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ వీడియో విషయంగా అయితే మనకి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, NTR Dist నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ కూడా గమనించిన ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. బఫ్లో అయితే ఫస్ట్ లాక్టేషన్ సంబంధించిన బఫ్లో అని చెప్తున్నారు. తొలికి సంబంధించిన గేదె అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఈయన వచ్చేసి ఒక 10 రోజులు అయితే అవుతుందంట. ఇదైతే ప్రస్తుతానికి అయితే 8 లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇస్తుందని చెప్తున్నారు. 8 లీటర్ల వరకు పాలు ఇస్తుందంట. కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉంది, అది ఆడదూడ ఉంది ఫ్రెండ్స్. కింద అయితే ఇది కాస్ట్ విషయంగా అయితే బెదర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మనకేం చెప్పలేదు, మిల్క్ కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నా ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగానే ఉంది, మంచి క్వాలిటీగానే ఉంది. Okay friends, thank you watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నొక్కోండి.